గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా,
పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
చిలపకుంట్ల వీరులయమ్మ, పోరాటాల వీరులయమ్మ,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఒకటై రెండై వందలు వేలై కాలే కడుపుల ఆకలి పోరై,
కాలే కడుపుల ఆకలి పోరై, కాలే కడుపుల ఆకలి పోరై.
చీమల దండై కదిలిన వాళ్ళు, పాముల కోరలు పీకిన వాళ్ళు,
ఎర్ర జెండా గుండెల్లోన ఒరిగిన వాళ్ళురా, పోరాటాల జెండానే ముద్దాడిన వాళ్ళురా.
ఏయ్! బల, బల, బల.
నీ కాలుకు చెప్పవాలని
కలలెన్నో కన్నాము. అమ్మో మల్లమ్మ, కలలన్నీ కరువైపోయెనే అమ్మా.
అమ్మా, మమ్ము కన్నాను ఎట్లా తీరునే, నువ్వు ఇన్నాళ్ళు పెంచిన ప్రేమను ఎట్లా మరువమే.
మా తొట్ల మల్సూరయ్యో, మా సక్కని మల్లమ్మను.
మా తొట్ల మల్సూరయ్యో, మా సక్కని మల్లమ్మను.
నీ యొక్క మాట అంటే మధురంగా మాకు ఉండే.
నీ యొక్క మాట అంటే మధురంగా మాకు ఉండే.
మమ్మిడిసి పోతున్నావా అమ్మా మల్లమ్మో, మల్లెప్పుడు వస్తావే మాయమ్మ.
అమ్మా, మమ్ము కన్నాను ఎట్లా తీరునే, నువ్వు ఇన్నాళ్ళు పెంచిన ప్రేమను ఎట్లా మరువమే.
ఏలుబట్టి నడుక నేర్పి ఎదల పైన ఎత్తుకొని.
ఏలుబట్టి నడక నేర్పి ఎదలపైన ఎత్తుకొని,
ఎదిగటి కొడుకుల చూసి ఎంత మురిసిపోయినవమ్మా.
ఎదిగేటి కొడుకుల చూసి ఎంత మురిసిపోయినవమ్మా.
ఎదిగటి బిడ్డను చూసి ఎంత మురిసిపోయినవమ్మా.
ఎదిగేటి బిడ్డల చూసి ఎంత మురిసిపోయినవమ్మా.
ఇంతలోనే దూరమైతివి అమ్మో, కంట నీరు ఆగలేదే అమ్మా.
అమ్మా, మమ్ము కన్నా రుణము ఎట్లా తీరునే? నువ్వు ఇన్నాళ్ళు పెంచిన ప్రేమను ఎట్లా మరువమే?
మాయయ్య మంచివాడే.
మాయమ్మ మనసు రెండే, మాయ్య మంచివాడే.
అయ్యానే తోవల్ల అమ్మో మల్లమ్మ, నువ్వు వెళ్తున్నావే మాయమ్మ.
అమ్మా.
ఆడుతున్నట్టు ఈ గ్రామంలో తొట్ల మల్సూర్ గారు చేసిన ఘనత. అదేవిధంగా ఏది ఉన్నా కూడా మన మల్లమ్మ గారు కూడా మల్సూర్ గారికి చాలా ధైర్యం ఇచ్చి చాలా చెప్పినటువంటి వ్యక్తి మన మల్లమ్మ గారు. మల్లమ్మ గారు అమర్ హై మల్లమ్మ గారు. తొట్ల మల్లమ్మ ఏదమ్మ మా కళ్ళల్లో కదలాడుతుందమ్మా. తొట్ల మల్లమ్మ ఏదమ్మ మా కళ్ళల్లో కదలాడుతుందమ్మా.
మల్లమ్మ ఏదమ్మ
కనబడితే రమ్మని చెప్పమ్మా, కొమ్మల్ల కూసేటి కోగిలమ్మా.
కనపడితే రమ్మని చెప్పమ్మ, కొమ్మల్ల కూసేటి కోయిలమ్మ.
మా పాటమ్మ మూగబోతుందో, మా ఆటమ్మ ఆగినట్టుందో.
పాటమ్మ మూగబోతుందో, మా ఆటమ్మ ఆగినట్టుందో.
మా పాటమ్మ మూగబోతుందో, మా ఆటమ్మ ఆగినట్టుందో.
పాటమ్మ మూగబోతుందో, మా ఆటమ్మ ఆగినట్టుందో.
అయ్యో కోసి కొంగడు గొల్లు నేర్చిందో, మా డప్పు సిర్రా సప్పుడాగిందో.
కోసి కొంగడి గొల్లు నేర్చిందో, మా డప్పు సిర్రా చిన్నబోయిందో.
అయ్యో కోసి కొంగడు గొల్లు నేర్చిందో, మా డప్పు సిర్రా చిన్నబోయిందో.
కోసి గొంగడి గొల్లు నేర్చిందో, మా డప్పు చిర్రా చిన్నబోయిందో.
అయ్యో మా పాటకు బల్లమయ్యిందో. మా పాటకు బల్లమయ్యిందో, మమ్ము వదిలి వెళ్ళిపోతుందో. తొట్ల మల్లమ్మ ఏదమ్మ మా
కళ్ళల్లో కదలాడుతుందమ్మా.
గుర్తు గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. ఓకే నాయకత్వం.
పడుకున్న మంచం విడిచి బాహలే.
పడుకున్న మంచం విడిచి బాహలే.
కొడుకున్న కోడ నిడిసి బాహలే.
కొడుకున్న కోడ నిడిచి బాహలే.
బిడ్డని వల్లు నిడిసి బాహలే.
బిడ్డను అల్లు నిడిచి బాహలే.
నీటేడు పోతున్నావో. అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
అయ్యో నా కొడుకో బాలే.
అయ్యో నా కొడుకో బాలే.
ఎంకటి నారాయణ బాలే.
ఎంకటి నారాయణ బాలే.
నేనెళ్ళిపోతున్నాను బాలే.
నేనెళ్ళిపోతున్నాను బాలే.
అయ్యో నా కోడలా బాలే.
అయ్యో నా కోడలా బాలే.
అయ్యో నా కోడలా బాలే.
అయ్యో నా కోడలా బాలే.
నేనెళ్ళిపోతున్నాను బాలే.
నేనెళ్ళిపోతున్నాను బాలే.
అయ్యో నా కొడుకు బాలే.
అయ్యో నా కొడుకు బాలే.
పెద్ద కోడల గౌరమ్మ బాలే.
పెద్ద కోడల గౌరమ్మ బాలే.
నేనెళ్ళిపోతున్నాను. అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
అయ్యో రామ రామ బాలే.
ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎరుపుల్లో మెరుపుంది, ఎరుపుల్లో మెరుపుంది.
హలో, హలో.
రానున్నది ఏది నిజం? ఒకటి ఎర్ర జెండా, ఎర్ర జెండా.
ఎలగకే ఓ పాపమ్మ, మల్లమ్మ లేడని ఎలగకే ఎర్ర జెండమ్మ. అమ్మ లేడని అలగకే ఓ పాపమ్మ, మల్లమ్మ లేడని అలగకే ఎర్ర జెండమ్మ.
విలేకరిగా మరియు పార్టీ కార్యక్రమాలు చూస్తూ కొంతకాలంగా హైదరాబాద్లో బిఎన్ రెడ్డి గారితో ఉన్నారు. ఆ తర్వాత నిజామాబాద్లో టీచర్గా, వెంకటనారాయణ విలేకరిగా కష్టపడి పిల్లలు ప్రేమ్ కుమార్, స్టాలిన్ బాబుని ఉన్నత చదువులు చదివించి ఆస్ట్రేలియా దేశానికి పంపించారు. అనారోగ్యం కారణ రీత్యా అందరినీ వదిలి తండ్రి వద్దకు వెళ్ళారు. తండ్రి కోరిక మేరకు 50 సంవత్సరాల వయసులో లాయర్ చదివి లాయర్గా కోర్టులో తన వాదనలు వినిపించారు. ప్రస్తుతం వరకు ఎర్ర జెండా పాటలు పాడుకుని జీవిడిసింది మల్లమ్మ గారు. అదేవిధంగా మీరు చూపిన బాటే చిలపకుంట దిక్సూచి, మీరు నివాళి అర్పించిన వచ్చిన జనమే మీ ఖ్యాతి, మీ ఆస్తి సంఘ.
కామ్రేడ్ తొట్ల మల్లమ్మ గారికి, జోహార్ కామ్రేడ్ తొట్ల మల్సూరి గారికి, జోహార్ కామ్రేడ్ బిక్కి పుల్లయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పులుసు నరసయ్య గారికి, జోహార్ కామ్రేడ్.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, మార్క్సిజం లెనినిజం. వర్ధిల్లాలి జనత ప్రజాస్వామిక విప్లవం, జనత ప్రజాస్వామిక విప్లవం.
గడ్డ తిప్పేసిరా.